పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలన్నా అవి కూడా ఇవి 3 పీసెస్ కలెక్షన్స్ అవి కూడా ఆఫీస్ వేర్ అయినా లేకపోతే పార్టీ వేర్ అయినా లేకపోతే ఏదైనా ఈవెంట్స్కి వెళ్ళినా మ్యారేజెస్కి అయినా కానీ ఇప్పుడు సీజన్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అవి కూడా వచ్చి మన 3 పీసెస్ కలెక్షన్స్ అవి కూడా మీ స్టోర్లో పెట్టగానే ఇలా సేల్ అయ్యే కలెక్షన్స్ అవి వచ్చి 3 పీసెస్ సెట్స్. క్వాలిటీ అన్ని మనకి సైజెస్ గురించి అసలుకి కంపేర్ చేసుకోలేని కలెక్షన్స్ మన Mansarovar Fashionలో మీ ముందడికి తెచ్చాను. అవి కూడా వచ్చి 3 పీసెస్ సెట్స్ అవి కూడా మనకి దేంట్లో అయినా కానీ మనకి సైజెస్ అయితే మనకి టోటల్గా వచ్చి ఉంటాయి. మగ్గం వర్క్ అయితే మీకు శారీస్లలో బ్లౌజెస్లలో వీటిలలో చూడొచ్చు. బట్ ఫ్యాన్సీ వేర్ సూట్లో మనకి 3 పీసెస్ కలెక్షన్స్ కూడా మనకి లోపల లైనింగ్ తోటి వచ్చి మనకి సైజెస్ కూడా మొత్తం వచ్చి ఉంటాయి. ఈ టైప్లో వచ్చి టాప్, దీని బాటమ్ వచ్చి ఇది. దీంట్లో సైజెస్ మీకు ఏది కావాలంటే అది సైజెస్ దొరుకుతాయి. ఈ టైప్లో చూడండి మనకి బిగ్ సైజ్ తోటి వచ్చి బాటమ్ ఉంటుంది. మనకి దీని దుపట్టా గురించి మాట్లాడాలంటే ప్యూర్ ఆర్గెంజా ఫ్యాబ్రిక్ తోటి వచ్చి దుపట్టా ఉంటుంది. ఇంకా మన దుపట్టా సైజ్ గురించి మాట్లాడాలంటే దుపట్టా వచ్చి మనకి 2.5 అనేది కంపల్సరీ దుపట్టా కూడా మనకి లెంత్ అనేది ఉంటుంది. మనకి 3 పీసెస్లలో మీకు ఏ క్వాలిటీస్ కావాలంటే ఆ క్వాలిటీస్ కంపల్సరీ మన Mansarovar Fashion నుంచి అయితే దొరుకుతాయి. ఇది చూడండి మనకి ప్యూర్ సిల్క్ టాప్ వచ్చింది. దీనికి హైలైట్గా ఏదైతే లుక్ ఇచ్చారో అది నెక్లో వచ్చి మనకి సూపర్గా అంటే సూపర్గా మనకి ఈ టైప్లో మనకి మగ్గం వర్క్ ఇచ్చారు. దీంట్లో మనకి పాయింట్ వచ్చి చూడండి ఈ టైప్లో వచ్చి ప్లెయిన్ పాయింట్ కూడా ఇచ్చారు. ఇంకా సైజెస్ గురించి మాట్లాడాలంటే మీ అందరికీ తెలుసు మన Mansarovar Fashionలో మీ రిక్వైర్మెంట్ని బట్టి కూడా సైజెస్ని మీరు చేపించుకోవచ్చు, ఆ టైప్లో ఉంటాయి. ఇది చూడండి దుపట్టా కూడా మనకి హైలైట్గా ప్యూర్ జకాట్ తోటి ఇచ్చారు. మధ్య మధ్యలో ఏదైతే ఉందో అది వచ్చి సీక్వెన్స్ తోటి వచ్చి ఉంది. ఇంకా మన కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే అసలు మీరు ఎక్కడ చూడలేని కలెక్షన్స్ అండ్ డిజైన్స్ గురించి మాట్లాడాలంటే టోటల్ వచ్చి యూనిక్ డిజైన్స్ ఉంటాయి. ప్లేన్ లెవెండర్ కలర్ అంటారు కదా, అది లైట్ పర్పుల్ కలర్ ఇచ్చారు. మధ్య మధ్యలో చిన్న చిన్న బుట్టీస్ అండ్ వన్ సైడ్ వచ్చి హైలైట్గా డిజైన్ ఇచ్చారు. దాంట్లో కూడా సిరోస్కి వర్క్ ఇచ్చారు. ఇంకా ఫుల్ హ్యాండ్స్ తోటి అది కూడా డ్రెస్లో ఏ విధంగా అయితే మనకి వర్క్ ఉందో అదే విధంగా ఇచ్చి మనకి బోటం వచ్చి ప్లేన్ ఇచ్చారు. ఇంకా మనకి హైలైట్ అంటే ఏంటిదంటే మనకి దుపట్టా వచ్చి హైలైట్గా ప్రతి దాంట్లో, ఎందుకంటే 2 పీసెస్ 3 పీసెస్లలో మెయిన్ వచ్చి టాప్ అండ్ దుపట్టా తోటే హైలైట్ లుక్ ఉంటుందండి. ఏ డ్రెస్ వేర్ చేసినా కానీ మనకి దుపట్టా వచ్చి హైలైట్గా ఉంటుంది. ఇది చూడండి మనకి ప్యూర్ సిల్క్ అండి, మనకి డబల్ షేడింగ్లో అవపడుతుంది. దీంట్లో వీనెక్ ఇచ్చారు మనకి. దీంట్లో హ్యాండ్స్ కూడా వచ్చి మనకి ఈ టైప్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. కింద కూడా, కింది సైడ్ కూడా మనకి బోర్డర్ ఇచ్చారు. దాంట్లోనే మనకి ప్యాంట్ కూడా ప్లాజో టైప్లో ఇచ్చారు. అది కూడా ఫ్రీ సైజ్లో ఈ టైప్లో ప్లాజో. దీని దుపట్టా గురించి మాట్లాడాలంటే ప్యూర్ ఆర్గెంజా దుపట్టా. ఇంకోటి వచ్చి దాంట్లో మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి దుపట్టా కూడా ఇచ్చారు. ఇక ఇవే కాదు, మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అవి కూడా మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి. ఇంకా రేట్ గురించి, 3 పీసెస్ సెట్స్ గురించి మాట్లాడాలంటే కేవలం 550 రూపీస్ నుంచి స్టార్టింగ్, ఇంకా 800 రేంజ్ మధ్యలో అయితే కలెక్షన్స్ నేను చూపించాను. ఇంకా మనకి 500 నుంచి 800 రేంజ్ వరకు అయితే నేను కలెక్షన్స్ చూసాను. అస్సలకి మిస్ కాకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా అది కూడా 2 పీసెస్, 3 పీసెస్, లేకపోతే ఇంకా ఫ్యాన్సీ కలెక్షన్, లేకపోతే శారీస్లోనైనా 10,000 కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి మన Mansarover Fashion నుంచి పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇక ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోని మిస్ అయ్యారనుకో ఒక మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ని మిస్ అవుతారు. నేను నవీన మళ్ళీ న్యూ డిజైన్స్ తోటి మీ ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.